హాయ్ అండి అందరికీ, welcome back to Miryala Kavitha vlogs. First అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మా మేము పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది అనమాట అప్డేట్ లాగా. ఇదైతే UK కి పంపించే సామాను. మా బాబు వాళ్ళ ఫ్రెండు ఆ UK లో ఉంటాడనమాట. ఆయన పంపిస్తానికి అన్నీ ఇక్కడి నుంచి కొని అన్నీ పంపిస్తారు అనమాట. మనం ఎంత రేట్ పెట్టి కొన్నామో అంత రేట్ పంపిస్తానికి అవుతున్నాయి అసలు. మేము కూడా ఫస్ట్ టైమే చూడడం, అందుకని అన్ని దగ్గరుండి వీడియో తీసిన అనమాట. అతను ఇంటికే వచ్చి తీసుకొని పోతారు. మొత్తం వెయిట్ చూసుకొని అన్నీ సర్దుకొని వాళ్ళే ప్యాకింగ్ చేసుకొని తీసుకొని పోతారు. ఏ దేనికైతే ప్యాకింగ్ చేస్తారు వాళ్ళు అట్లా అనమాట. మొత్తం ఇవన్నీ తినేటివి ఎక్కువ స్నాక్స్ ఐటమ్స్ అవన్నీ తీసుకొచ్చిర్రు. పచ్చళ్ళు, స్నాక్స్ ఐటమ్, బట్టలు ఇవన్నీ తీసుకొచ్చిర్రు అనమాట. గరుడ వేగ వాళ్ళంట వీళ్ళు పార్సల్ తీసుకెళ్ళే వాళ్ళు. గరుడ వేగ అంట వాళ్ళ ఆఫీస్ పేరు. ఇవన్నీ అన్నీ ముందే ప్యాకింగ్ అంటే అన్నీ ఆర్డర్ ఇచ్చారనమాట. అన్నీ ఇంటికి వచ్చేసినవి అవి. అవన్నీ వాళ్ళ పార్సల్ తీసుకొని పోతారు. ఫోర్ హండ్రెడ్ అంట ఆయనకి వచ్చిన మనిషికి అయితే. ఇంకా వీళ్ళకైతే మస్తు ఆల్రెడీ పదిహేడు వేల చిల్లర అయిపోయినాయి. అంటే మనం కొన్నదానికంటే ఎక్కువనే అయినాయి పార్సల్ పంపడానికి. చూ ఎక్కువ పంపితే తక్కువ ఖర్చు వస్తుందట, తక్కువ పంపితే ఎక్కువ ఖర్చు వస్తుందంట. ఎక్కువ అందుకని ఎప్పుడైనా ఎక్కువ పంపితే ఎక్కువ కేజీలు తక్కువ ఖర్చు వస్తుందంట. ఒక బాక్స్ సరిపోక ఇప్పుడు రెండు బాక్సులలో సర్దుతాడు ఈయన. చూడండి ఎలా సర్దుతారో ఏందో, ఎన్ని కేజీలు ఎట్లా. కేజీకి ఫోర్ ఎయిటీ అంట ఒక కేజీ పంపాలంటే UK కి. అమెరికాకైతే అర కేజీ కూడా పంపుతారంట, కానీ రెండు వేలు అవుతుందంట అర కేజీకి. అర కేజీకి కూడా దాని ఖర్చు. చికెన్ పచ్చడి అన్ని పచ్చళ్ళు కూడా పంపిరనమాట. సబ్బుల కానించి అసలు మొత్తం సబ్బులు. కాకపోతే మెడిసిన్ అయితే తీసుకుపోరంట. ఇది మెడిసిన్ అవన్నీ తీసుకెళ్లారంట. అద్దాలు అవి పర్సనల్గా తీసుకెళ్ళాలంట. ఇట్లా పార్సల్ వాళ్ళైతే పంపరంట. ప్రతి ఒక్క గోధుమ పిండి కానించి మొత్తం పంపించిండనమాట. ఇంకా ఆయనే మొత్తం సర్దుతూ ఉంటాడు, మనకేం పని లేదు. మొత్తం ఇవన్నీ చూపిస్తే ఆయన సర్దుకుంటాడు. తరాజుతో సహా తీసుకొచ్చుకుండు ఆయన. ఎండు మిరపకాయలు అసలు, షాజీరా, బిర్యానీ ఆకులు అసలు మొత్తం అన్నమాట. నాకైతే అసలు నవ్వు వస్తుంది ఇవన్నీ చూస్తుంటే. ఇటు చిన్న చిన్నవి అన్నీ కూడా పంపిస్తే దానికి డబల్ డబల్ ఖర్చు అవుతుంది అనమాట. UK లో ఉండాలంటే చాలా ఖర్చే.
పౌడర్ అయినా అన్నంలో వేసుకుని తినొచ్చులే. పద్దెనిమిది, పంతొమ్మిది.
ఇరవై రెండు
ఈ కిందేనా చూస్తావా? ఇక్కడ కూర్చున్నా చూడ.
ఎండుమిరపకాయలు, మసాలా ప్యాకెట్లు అన్నీ ఇక్కడ నుంచి, ఇండియా నుంచి అనమాట UK కి. అక్కడ ఏం దొరకవంట. మందులు ఆగు, మళ్ళీ మళ్ళీ పంపితే కానీ మనకి అర్థమవుతుంది ఎట్లా ఏంది ఏ పోతే ఏ పో అనేది. రెండు మూడు నెలలకు ఒకసారి మినిమం మామూలుగా ఎన్ని కేజీలు అయితే తీసుకుపోతారు?
ఎంతైనా మేడం, ఎంతైనా తీసుకోపోతాం.
కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు కూడా
ఈ UK అయితే మినిమం టెన్ కేజీస్ ఉండాలి.
ఉండాలి. అమెరికా అయితే
హాఫ్ కిలో దగ్గర నుంచి తీసుకోపోతాం.
హాఫ్ కేజీ కూడా తీసుకుపోతారు. వామ్మ, ఎంత పడుతుంది మరి ఛార్జ్?
రెండు వేల చిల్లర ఉంటుంది, రెండు వేల ఎనిమిది వందలు ఉంటుంది ఖర్చు.
హాఫ్ కేజీకా? బాగానే ఉంది.
ఎన్ని జెంట్స్ అయినా లేడీస్ కూడా ఉన్నాయి?
లేడీస్ ఉన్నాయి.
లేడీస్ కూడా ఉన్నాయి.
ఇరవై ఎనిమిది కేజీలు అంటే ఎక్కువ తీసేస్తావా మరి ఇక?
ఇరవై ఐదు కేజీల తర్వాత ఇంకో ఇంకో బాక్స్ పెట్టుకోవాలి చిన్నది, దానికి ఎక్కువ అవుతుంది మరి పైసలు.
అట్లా కాకుండా కొన్ని తీసేయచ్చులే, మళ్ళీ పంపినప్పుడు మళ్ళీ పోతాయి అవి. ఓ ముప్పై కేజీలు దాటినాయి కదా
ముప్పై దాటినాయి,
జర్ జర్ ఫస్ట్
వాడి పంపు.
ఇరవై ఇరవై పెట్టాలి కింద. ముప్పై ఒకటి ఆరు వందలు ఉన్నాయి
ఇంకో బా ఇంకో బాక్స్ పెడితే రేట్ ఎక్కువ అవుతుందా?
చెప్తాను.
ఏంది చెప్పు, ఆయన చెప్తాడు.
నలభై కిలోలు చేయాలి, రెండు బాక్సులు చేయాలి.
రెండు బాక్సులు
రెండు బాక్స్ అంటే ఎంత పడుతుంది?
అది చేయాలి మిగిలిన మొత్తం ట్వంటీ ఫైవ్ కేజీస్కి వచ్చేసి టెన్ థౌసండ్ సిక్స్ ట్వంటీ అవుతుంది.
ఎంత అవుతుంది?
మిగిలిన ఎంత ఉందో దాన్ని బట్టి చెప్తాను రేటు. కొంచెం కొంచెం ఎక్కువ ఉంటుంది రేటు.
అదే ఎక్కువ ఉంటుంది ఇంకా.
ట్వంటీ ఫైవ్ కంటే తక్కువ ఉంటే ఎక్కువ ఉంటుంది రేటు. ఇప్పుడు రెండు ఒకటే బిల్లు కావు కదా,
మరి అది కూడా వేసి చెప్పరాదు, ఆయన చెప్తాడు.
చెప్తాను.
ఇంకొంచెం కరెక్ట్ ట్వంటీ ఫైవ్ ఉండాలా? ఏదైనా మళ్ళీ బిస్కెట్ కానీ అది కానీ పడుతుంది. కొంచెం బిస్కెట్లు వేయరు, అట్లా సరిపోదు. ఇందాకట్లా బిస్కెట్లు చిన్న చిన్న వేయరు.
హండ్రెడ్ గ్రామ్స్ పది నలభై పాయింట్ అంతే ఇంకా అరవై.
ఒక నిమిషం.
చిన్నది ఏదైనా.
Twenty five okay madam.
ఉమ్.
ఇది ట్వంటీ ఫైవ్ కేజీస్ అయింది madam, ten thousand six twenty అయింది.
ఉమ్. ఆ.
ఇది ఇదేమో ఫోర్టీన్ కేజీస్ అయింది.
ఆ.
ఇదేమో six thousand seven ninety rupees అయింది.
మీరు
రేట్ వెయిట్ ఎక్కువ ఉంటే రేటు తక్కువ ఉంటుంది, అదే వెయిట్ తక్కువ ఉందనుకుంటే రేట్ ఎక్కువ.
ఉమ్. ఓకే.